ఎటువంటి కంటి సమస్యకైనా 100% ఆయుర్వేద పరిష్కారం సంజీవన్ నేత్రాలయ. మరో బిగ్ breaking news చూస్తున్నాం ధర్మస్థల నుంచి. ధర్మస్థలలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. జనంపై పోలీసులు ఒక్కసారిగా కూడా లాఠీ చార్జ్ చేస్తున్నట్లుగా తెలుస్తోంది. రెండు వర్గాల మధ్య గొడవ మొదలైంది. ధర్మస్థలతో పాటు వీరేంద్ర హెగ్డేపై కూడా తప్పుడు కథనాలు ప్రసారం చేస్తున్నారంటూ కూడా అక్కడ ఒక వర్గం ఆగ్రహం వ్యక్తం చేస్తుంది. మీడియాపై ఓ వర్గం కూడా దాడి చేస్తుంది. ఈ నేపథ్యంలో రెండు వర్గాల మధ్య కూడా రాళ్ల దాడి జరిగినట్లుగా మనకి breaking news లో సమాచారం అందుతోంది. ధర్మస్థలలో భారీగా ఇప్పటికైతే పోలీసులు మోహరించినట్లు కూడా మనకి సమాచారం అందుతోంది. అలాగే మీడియాపై కూడా ఓ వర్గం దాడి చేసినట్లుగా కూడా తెలుస్తోంది. అక్కడ విజువల్స్ లో కూడా మనం క్లియర్ గా చూడొచ్చు. పోలీసులందరూ కూడా అక్కడ మోహరించారు. ఒక రకమైన ఉద్రిక్త భరిత వాతావరణం అయితే అక్కడ నెలకొందని కూడా మనం చెప్పొచ్చు. ఎస్, అక్కడ 9వ రోజు 13వ రోజు కూడా 13వ ప్లేస్ లో కూడా ఎలాంటి అవశేషాలు కూడా ఇప్పటి వరకు దొరకలేదు. ఒక్కసారిగా కూడా అక్కడ జనంపై లాఠీ చార్జ్ చేస్తున్నారు. పోలీసులందరూ కూడా అక్కడ గుమిగుడి ఉన్నట్లుగా కూడా మనకి తెలుస్తుంది. ఒక రకంగా లాఠీ చార్జ్ చేస్తున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా న్యూస్ ఎడిటర్ తిరుమల్ అందిస్తారు. ఎస్ తిరుమల్.
యా జానకి, యాక్చువల్ గా ధర్మస్థలలో ఊహించని విధంగా ఇవాళ ఉద్రిక్త వాతావరణం నెలకొంది. రెండు వర్గాల మధ్య ఒక యుద్ధ వాతావరణం కొంతకాలంగా కొనసాగుతుంది. ఎందుకంటే మొదటి నుంచి ధర్మస్థలలో ఎటువంటి శవాలు లేవు. ఎవరైతే భీమా విజిల్ బ్లోయర్ ఉన్నారో అతను చేసిన ఆరోపణలన్నీ ఉత్తివే. గడిచిన 9 రోజులుగా తవ్వకాలు జరుగుతూ వస్తున్నాయి. 13వ స్పాట్ తర్వాత అయినా అక్కడ అస్థిపంజరాలు దొరుకుతాయని చెప్పేసి చర్చ జరిగింది. అయితే ఈ అస్థిపంజరాలు, ఈ తవ్వకాలు జరుగుతున్న ప్రతిసారి సోషల్ మీడియాలో కొన్ని యూట్యూబ్ ఛానల్స్ కావచ్చు, కాకపోతే కొన్ని మీడియా సంస్థలు కావచ్చు, అదిగో శవాలు ఇదిగో అస్థిపంజరాలు అంటూ కొన్ని తప్పుడు తమ్నేల్స్ పెట్టడం, అట్లాగే ధర్మస్థల సంస్థానాధీశులుగా కొనసాగుతున్న ఎంపీ రాజ్యసభ సభ్యుడు Veerendra heggade గురించి వ్యతిరేక కథనాలు ప్రసారం చేయడం, ధర్మస్థలలో హత్యలు జరిగాయి, మహిళలపైన అఘాయిత్యాలు జరిగాయని నిరూపించే విధంగా కొన్ని కథనాలు ప్రసారం చేయడంతో అక్కడ రెండో వర్గం ఎవరైతే వీరేంద్ర హెగ్డేకు గాని ధర్మస్థల ప్రాంతానికి గాని మద్దతు ఇచ్చే వర్గం ఏదైతే ఉందో అది మొదటి నుంచి పూర్తి స్థాయి విచారణకు వ్యతిరేకంగా ఉంది, భీమాకు వ్యతిరేకంగా ఉన్నారు. అయితే భీమాకు అనుకూలంగా ఇంకొక వర్గం ఉంది. ఎప్పుడైతే సౌజన్య హత్య జరిగిందో 2012లో, అప్పటి నుంచి సౌజన్యకి న్యాయం జరగాలని పోరాటం చేసిన కొన్ని ప్రజా సంఘాల నాయకులు కావచ్చు, కొన్ని హిందూ సంఘాలు కావచ్చు, భీమాకు అనుకూలంగా అక్కడ హత్యలు అత్యాచారాలు జరిగాయని ఆరోపిస్తూ వస్తుంది. ఆ వర్గం ప్రోద్బలంతోనే ధర్మస్థల విలువ తగ్గే విధంగా కొద్ది రోజులుగా ఎప్పుడైతే ఈ 100 శవాల వ్యవహారం వెలుగులోకి వచ్చిందో అక్కడికి ఆ వచ్చిన నాటి నుంచి ధర్మస్థలకి పర్యాటకుల సంఖ్య తగ్గింది, భక్తుల సంఖ్య తగ్గిపోయింది. ఇది కూడా అక్కడి ప్రజల్లో ఉద్రిక్త వాతావరణాన్ని క్రియేట్ చేసింది. అంతేకాదు ధర్మస్థలలో అనేక హోటల్స్, స్టేస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా అక్కడ వ్యాపారాలపైన ప్రభావం తీవ్రంగా కనిపిస్తుంది. ఆలయ ప్రాశస్త్యం తగ్గిపోయింది, ఆలయానికి ఉన్న విలువను తగ్గించే ప్రయత్నం చేస్తున్నారు అనే ఆగ్రహంతో ఉన్న వర్గం ఇవాళ ఊహించని విధంగా అక్కడ మీడియా పైన, ముఖ్యంగా మీడియా గ్రూప్స్ పైన దాడులు చేసింది, దాడులకు ప్రయత్నించింది.
అయితే ఈ దాడుల్లో ఆ మీడియాకు అనుకూలంగా ఉన్న వర్గం ఏదైతే వీళ్ళకు ధర్మస్థలకు శవాలు ఉన్నాయని చెప్పిన వర్గం, రెండు వర్గాలు ఏదైతే ఉన్నాయో రెండో వర్గం మొదటి ధర్మస్థల అనుకూల వర్గం పైన దాడి చేయడం, ధర్మస్థల అనుకూల వర్గం రెండో వర్గం పైన దాడి చేయడం, ఇరువురు మధ్య ఇటు మీడియా పైన కూడా ధర్మస్థల అనుకూల ఉన్న ప్రజలు దాడి చేయడం, భారీ ఎత్తున జనం ఒక్కసారిగా మనం విజువల్స్ లో చూడొచ్చు, భారీ ఎత్తున జనం గుమికూడి ఉన్నారు. అక్కడ ఆ మీడియా ప్రతినిధుల పైన అటాక్ చేసే ప్రయత్నం చేశారు, రాళ్లు విసిరారు. దీంతో అది కంట్రోల్ చేయడానికి పోలీసులు నానా తిప్పలు పడాల్సి వచ్చింది. లాఠీ చార్జ్ అయితే చేశారు. ప్రస్తుతం ధర్మస్థలలో సెక్షన్ 144 కొనసాగుతోంది. అక్కడ పరిస్థితి పూర్తిగా పోలీసుల అదుపులోకి వెళ్ళింది. ఎందుకంటే సిట్ అనేది ఆంధ్రప్రదేశ్ కర్ణాటక ప్రభుత్వం ఏర్పాటు చేసిన సిట్ చాలా క్షుణ్ణంగా అక్కడ ధర్మస్థలంలో హత్యలు జరిగాయనే విషయాన్ని పరిశీలిస్తూ వచ్చింది. ఇవాళ 13వ రోజు స్పాట్ లో కూడా, 9వ రోజు 13వ స్పాట్ లో కూడా ఎటువంటి అస్థిపంజరం దొరకలేదు.
ఎస్,
దీంతో ధీమా చెప్పిన మాటలన్నీ పచ్చి అబద్ధాలని తేలిపోయాయని అక్కడ ప్రజలు 13 రోజుల పాటు ఈ 13వ స్పాట్ తవ్వే వరకు వెయిట్ చేశారు జానకి. అంటే ఇప్పటి వరకు ఎటువంటి ఘర్షణ వాతావరణం లేకుండా విచారణకు సహకరించాలి, సిట్ కు సహకరించాలి అని ఓపికగా ఎదురు చూసిన ప్రజలు 13వ స్పాట్ లో కూడా ఎటువంటి అస్థి పంజరాలు కానీ శవాలకు సంబంధించిన ఆధారాలు కానీ దొరకపోవడంతో ఒక్కసారిగా వాళ్ళలో ఆగ్రహం పెల్లుబుకిందని చెప్పాలి.
ఓపిక్గా.
వాళ్ళు ఒక్కసారిగా తిరగబడ్డారు. మీడియా వల్లనే ధర్మస్థల ప్రాశస్త్యం తగ్గిపోయింది. మీడియా తప్పుడు కథనాలు ప్రసారం చేస్తుంది. ఇక్కడ కొందరు వ్యక్తులు, అంటే ధర్మస్థల పైన వ్యతిరేకంగా ఉన్న కొందరు వ్యక్తులు మీడియాని ఆశ్రయించి మీడియా ద్వారా ధర్మస్థల విలువను తగ్గించే విధంగా, ఆ ఆదాయం టెంపుల్ ప్రాశస్త్యాన్ని తగ్గించే విధంగా, టెంపుల్ కున్న విలువను తగ్గించే విధంగా కొన్ని మాట్లాడుతున్న మాటల్ని ప్రసారం చేయడం వల్ల టెంపుల్ పైన తీవ్రమైన ప్రభావం చూపిస్తుంది. 800 సంవత్సరాల క్రితం నాటి టెంపుల్ విలువను తగ్గించే ప్రయత్నం జరుగుతుంది. ఆ టెంపుల్ పాలక మండలిలో ఉన్న ఎవరైతే జైన్స్ ఫ్యామిలీ ఉందో, Veerendra heggade ఎవరైతే ఉన్నారో ఈ హెగ్డే కు సంబంధించిన కుటుంబ సభ్యుల పైన తప్పుడు కథనాలు ప్రసారం చేస్తున్నారు. ఇదంతా ధర్మస్థల పైన తీవ్రమైన ప్రభావం చూపించే ప్రమాదం ఉందనే ఉద్దేశంతో వాళ్ళంతా మొదటి నుంచి కొంత ఆగ్రహంతో ఉన్నారు. అయితే గవర్నమెంట్ విధించిన సిట్ ని ఒకసారి ఈ కేసుని పరిశీలించిన తర్వాత, తవ్వకాలు పూర్తయిన తర్వాత నిజానిజాలు బయటకు వస్తాయి. ఆ తర్వాత ఏదైనా నిర్ణయం తీసుకోవాలని మొదటి నుంచి చెప్తూ వస్తారు. మనం కూడా చాలా సార్లు అక్కడి ప్రజల అభిప్రాయాలను తెలుసుకునే ప్రయత్నం చేస్తాము, వాళ్ళ అభిప్రాయాల్ని ప్రసారం చేసే ప్రయత్నం చేస్తున్న సందర్భంలో ఈ ఆగ్రహం మనకు కూడా కనిపించింది. చివరికి ధర్మస్థలంలో హత్యలేవి జరగలేదు అనే క్లారిటీ వచ్చినట్టుగా తెలుస్తోంది. ఎటువంటి శవాలకు సంబంధించిన అస్థి పంజరాలు దొరకలేదనే క్లారిటీ వచ్చినట్టు తెలుస్తుంది. ఇది రావటంతోనే ప్రజల్లో ఒక్కసారిగా ఆగ్రహం పెల్లుబిక్కింది. ఈ 15 రోజుల్లో ధర్మస్థలకి వచ్చే భక్తుల సంఖ్య కూడా భారీ ఎత్తున తగ్గిపోవడంతో ప్రజల్లో ఆగ్రహం, ఆవేశం అన్ని ఒకేసారి పెల్లుబికాయి. ఈ నేపథ్యంలోని దాడులు ఇవాళ లాఠీ చార్జ్ వరకు వ్యవహారం వెళ్ళినట్టు తెలుస్తుంది.
అంటే ప్రధానంగా అంటే తిరుమల ఒకటి ప్రధానంగా మీడియాపై దాడిని మనం ఏ విధంగా చూడాలంటారు?
అంటే సాధారణంగా మీడియా ఎప్పుడైనా అక్కడ జరుగుతున్న సంఘటనని జరుగుతున్నట్టుగానే చూపించే ప్రయత్నం చేస్తుంది జానకి. మీడియా ఎప్పుడు అంటే ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు అంటే నిజానిజాల్ని వెలికి తీయాల్సిన అవసరం ఉంటుంది. ఆ నిజానిజాల్ని ప్రజలకి అందించే బాధ్యత మీడియా పైన ఉంది. కాబట్టి మీడియా ప్రసారం చేస్తున్న కథనాలు అక్కడ పరిస్థితులను బట్టి చేస్తూ వచ్చింది. కానీ ఇక్కడ ఒక సంఘటన ఏంటంటే కొన్ని సోషల్ మీడియా ఛానళ్లు ఉద్దేశపూర్వకంగా సోషల్ మీడియా ఛానళ్లతో పాటు ఇతర రాష్ట్రాలకు సంబంధించిన మీడియా అంటే కర్ణాటకలో కానీ ధర్మస్థలంలో కానీ ఈ రిపోర్టింగ్ కానీ చేస్తున్న ఎక్కువ అక్కడ మీడియా సంస్థలు చూస్తే కన్నడ మీడియాతో పోలిస్తే తమిళనాడు అట్లాగే కేరళకు సంబంధించిన మీడియా సంస్థల హడావిడి ఎక్కువగా కనిపించింది. అక్కడ తెలుగు రాష్ట్రాల నుంచి 1-2 మీడియా సంస్థలు మాత్రమే అక్కడికి వెళ్ళాయి, అందులో మనం కూడా వెళ్ళాం. అయితే మిగతా రాష్ట్రాల నుంచి తమిళనాడు కావచ్చు, అట్లాగే కేరళకు సంబంధించిన మీడియా ఛానళ్లు, సోషల్ మీడియా ఛానళ్లు, అట్లాగే కర్ణాటకలో ధర్మస్థలకు వ్యతిరేకంగా పనిచేస్తున్న కొన్ని మీడియా ఛానళ్లు, అట్లాగే అక్కడ యాక్టివిస్టులకు సంబంధించిన కొన్ని సోషల్ మీడియా ఛానళ్లు, ఇవన్నీ ధర్మస్థలకు వ్యతిరేకమైన కథనాల్ని ప్రసారం చేయటం వల్లే ఈ పరిస్థితి తలెత్తిందని చెప్పొచ్చు.
ఎస్,
ఎందుకంటే థమ్స్ చూస్తున్నాం చాలాసార్లు తప్పుడు తంబులు పెట్టడం, థమ్స్ని అంటే రెచ్చగొట్టే విధంగా, లేకపోతే ఆ ప్రాంతం యొక్క విలువను తగ్గించే విధంగా ఏదో వందల శవాలు దొరికిన విధంగా థమ్స్ పెట్టడం, ఇవన్నీ కూడా ఇక్కడ ఈ పరిస్థితికి కారణమయ్యాయి.
ఎగ్జాక్ట్లీ.
మీడియా పైన దాడుల వరకు ఈ వ్యవహారం తీసుకెళ్ళిందని చెప్పొచ్చు జానకి.
అంటే ఈ సంఘటనతో తవ్వకాలు ఆపేసే అవకాశాలు కనిపిస్తున్నాయంటారా?
అంటే ఒకటి జానకి, చాలా స్పష్టంగా ఇక్కడ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. సిట్ అనేది ఏదో ఆషామాషి సంఘం కాదు, సంస్థ కాదు. సిట్ అనేది పోలీస్ డిపార్ట్మెంట్ లో అత్యంత కీలకమైన వ్యక్తులతో ఈ సిట్ ని ఏర్పాటు చేశారు. పోలీస్ డిపార్ట్మెంట్ లో ఎవరైతే ప్రణబ్ మహంతి ఉన్నాడో చాలా సీనియర్, ఆయన అడిషనల్ డీజీ హోదా ఉంది, మరో ఇద్దరు సీనియర్ ఐపీఎస్లు ఉన్నారు. దాదాపు 30 మంది సిట్ బృందం ఉంది. ఒక కేసు పరిశీలనకు తీసుకున్న తర్వాత దాన్ని మొదటి నుంచి చివరి వరకు వెళ్లే వరకు ఏ కేసు విచారణ పూర్తి స్థాయిలో ఆగిపోదు. ఇక్కడ కూడా అదే జరుగుతుంది. 13 స్పాట్ పూర్తయ్యాయని చెప్తున్నాడు భీమా, ఆ తర్వాత మరొక 15 స్పాట్లు చూపిస్తానని చెప్తున్నాడు, మళ్ళీ ఒక కొత్త కథ చెప్తున్నాడని.
అవును.
సో ఈ సిట్టు అతను చెప్పే మాటల్ని ఇంకొంత కూడా నమ్మకంగా ముందుకెళ్లే అవకాశాలు ఉండొచ్చు. లేకపోతే ఇక్కడ పార్ట్ 2 అంటే మొదటి పార్ట్ లో దొరికిన అవశేషాలు కొన్ని 6వ స్పాట్ లో కావచ్చు, 11వ స్పాట్ లో కావచ్చు, కొన్ని అవశేషాలు దొరికితే వాటి చుట్టూ కూడా కథనాలు ఉన్నాయి. అవి ఆత్మహత్యలకు సంబంధించిన కళేబరాలు తప్పితే అవి హత్యలకు సంబంధించినవి కాదనే చర్చ కూడా జరుగుతుంది. ఈ లోపు ఫోరెన్సిక్ రిపోర్ట్ కూడా వచ్చే ఛాన్స్ కనిపిస్తుంది. గడిచిన మరొక 20 రోజుల్లో ఫోరెన్సిక్ రిపోర్ట్ వచ్చిన తర్వాత ఆ తర్వాత తవ్వకాలు జరుపుతారా అనే కొంచెం ప్రశ్న కూడా కొనసాగుతుంది. ఎందుకంటే ఇప్పటికే దొరికిన అస్థికల పైన ఒక విచారణ రావాలి. At the same time అతను చూపించిన 13 స్పాట్లలో తవ్వకాలు జరిపేటప్పుడు సిట్ కొన్ని జాగ్రత్తలు తీసుకుంది.
Yes, exactly.
ఆ జాగ్రత్తలు ఏంటంటే అక్కడ మట్టికి సంబంధించిన శాంపిల్స్ కూడా తీసుకుంది. ఆ శాంపిల్స్ ను కూడా ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ కి పంపించింది. ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ కి పంపించడం వల్ల ఆ శాంపిల్స్ లో ఎముకలకు సంబంధించిన ఏవైనా మూలాలు కానీ అవశేషాలు కానీ మట్టిలో మెల్ట్ అయిన సందర్భాలు కానీ ఉంటే ఇవి బయటపడే అవకాశం ఉంటుంది. సో ఫోరెన్సిక్ రిపోర్ట్స్ వచ్చిన తర్వాత రెండో దఫా తవ్వకాలకు వెళ్తారా, లేకపోతే ఫోరెన్సిక్ రిపోర్ట్ తో సంబంధం లేకుండానే అతను చూపించిన చోటల్లో తవ్వుతూ వెళ్తారా అనేది అతిపెద్ద ప్రశ్నగా మారింది. ఇంకొక పాయింట్ ఏంటంటే ఇవాళ 13వ స్థానం తవ్విన తర్వాత, 13వ ప్లేస్ తవ్విన తర్వాత ప్రజల్లో ఆగ్రహం కూడా కనిపించింది. మీడియా పైన దాడి చేయడం కావచ్చు, ఒక రకంగా సిట్ ని వ్యతిరేకించినట్టు అవుతుంది. కాబట్టి ప్రజాగ్రహం ఉన్న నేపథ్యంలో ఈ విచారణ అదే స్థాయిలో ఇప్పుడు కొనసాగుతున్న స్థాయిలో అంతే వేగంగా ముందుకు వెళ్తుందా, లేకపోతే మరింత సమయం తీసుకుంటారా అనేది కూడా కొంత ప్రశ్నార్థకంగా మారుతుందని చెప్పాలి జానకి.
మొత్తంగా అయితే ఫోరెన్సిక్ రిపోర్ట్స్ వచ్చే వరకు కూడా ఈ ఊహాగానాలకి చెక్ పడే అవకాశాలు కనిపిస్తలేదు.
ఎగ్జాక్ట్లీ, ఫోరెన్సిక్ రిపోర్ట్ వస్తే గానీ ఈ చర్చకు గానీ ఊహాగానాలు గానీ పూర్తి స్థాయి తెరపడే అవకాశం లేదు. ఎందుకంటే అక్కడ వాదనలు రెండున్నాయి. హత్యలు జరిగాయి, మహిళల పైన అఘాయిత్యం జరిగింది, వాళ్ళని రేప్ చేసి చెరిచి అత్యంత దారుణంగా చంపేస్తారు, 450 మందికి పైగా మహిళలు ఉన్నారు హత్యకు గురైన వాళ్ళు అనేది వాదించే వర్గం ఒకటి బలంగా ఉంది.
అవును, yes,
రెండోది వచ్చేసి ఇది టెంపుల్ ప్రాశస్త్యం, టెంపుల్ విలువను తగ్గించే ప్రయత్నం చేస్తారు, గుడి విలువను తగ్గించే ప్రయత్నం చేస్తున్నారు, ఆ గుడి నిర్వాహకుల పైన యాజమాన్యం పైన నిందలు వేస్తున్నారని వాదించే వర్గం ఇంకొకటి ఉంది. ఈ రెండు వర్గాల వాదనల్లో ఏదో ఒకటి ఫైనల్ గా తేల్చాల్సిన అవసరం ఉంది కాబట్టి సిట్ కొనసాగే అవకాశం ఎక్కువగా ఉంది, విచారణ కొనసాగే అవకాశం కూడా కనిపిస్తుంది Janaki.
right Tirumal. Yes, మొత్తంగా మనం చూడొచ్చు ధర్మస్థలలో అయితే ఒక ఉద్రిక్త వాతావరణం అయితే అక్కడ కొనసాగుతుందని కూడా మనం చెప్పొచ్చు. ఆ విజువల్లో కూడా మనం చాలా క్లియర్ గా చూడొచ్చు ఎంత ఘోరంగా ఉందో. పోలీసులందరూ కూడా చాలా వరకు అక్కడ మోహరించారు. జనంపై కూడా ఒక్కసారిగా లాఠీ చార్జ్ చేయడం కూడా జరిగింది. ఆ విజువల్స్ కూడా మీరు ఒకసారి sumantv స్క్రీన్ మీద. ధర్మస్థలలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. విజువల్స్ లో కూడా మనకి క్లియర్ గా కనిపిస్తుంది. పోలీసులందరూ కూడా అక్కడ చాలా వరకు మోహరించారు. అక్కడ జనాల్ని కూడా కంట్రోల్ చేయడం చాలా కష్టంగా మారిందని కూడా మనకి విజువల్ లో కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే అక్కడ లాఠీ చార్జ్ కూడా చేశారు. అక్కడైతే రెండు వర్గాలుగా కూడా విడిపోయిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ధర్మస్థలకి అలాగే Veerendra heggade ఎవరైతే ఉన్నారో వారికి సపోర్ట్ గా చేస్తూ వాళ్ళ మీద అయితే మీడియా అసత్య ప్రచారాలు చేస్తుంది అంటూ కూడా అక్కడ ఒక వర్గం రెచ్చిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే యూట్యూబర్స్ కావచ్చు, అలాగే మీడియా ఛానళ్ల మీద కూడా ఒక వర్గం ఈ రోజు దాడి చేసినట్లు కూడా తెలుస్తుంది. అసత్య ప్రచారాలు ప్రసారం చేస్తుంది, నెగిటివ్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా బయటకి వెళ్తుంది, ధర్మస్థల ప్రాశస్త్యాన్ని అంతా కూడా నాశనం చేస్తున్నారు అనే విధంగా ఒక వర్గం అయితే కూడా ఈరోజు మీడియా ఛానళ్ల మీద అయితే దాడి చేసిన సిచ్యువేషన్స్ అయితే అక్కడ మనకి కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే అక్కడ లాఠీ చార్జ్ కూడా చేయాల్సి వచ్చిందని కూడా పోలీసులు కూడా ఒక సైడ్ నుంచి చెప్తున్నారు. ఈ రోజు ఏదైతే 9వ రోజు 13వ ప్లేస్ లో కూడా ఈరోజు ఎటువంటి అవశేషాలు కూడా దొరకని పరిస్థితులు కనిపిస్తున్నాయి. గత 15 రోజుల నుంచి కూడా అక్కడ ప్రజలు ఒక రకంగా పానిక్ అవుతున్న పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ఎందుకంటే చాలా వరకు అక్కడ మిస్సింగ్ కేసెస్ కూడా నమోదయ్యాయి. ఆ మిస్సింగ్ కేసెస్ కి సంబంధించి కూడా ఇప్పటి వరకు ఎలాంటి లిస్ట్ కూడా లేదు, డేటా కూడా లేదు, ఎరేజ్ అయిపోయిందని కూడా ఒకవైపు నుంచి పోలీసులు చెప్తున్న సమాచారాలు కూడా మనం చూస్తూనే ఉన్నాం మీడియాలో. సో దీనికి సంబంధించి కూడా చాలా వరకు ఆ భీమా చెప్పిన మాటలు కూడా ఈరోజు అబద్ధమా అనే క్వశ్చన్స్ కూడా ఈ రోజు రేజ్ అవుతున్న పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. తవ్వకాలు అయితే సిట్ ఇంకా కొనసాగించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఏదైతే అసత్య ప్రచారాలు చేశారో దానికి సంబంధించి ఈరోజు మీడియా మీద కూడా ఈరోజు దాడి జరిగినట్లు కూడా ధర్మస్థలలో మనకి తెలుస్తోంది. అక్కడ రెండు వర్గాల మధ్య అయితే గొడవ మొదలైంది. ఒక వర్గానికి సంబంధించిన వాళ్ళు ఈరోజు దాడికి తెగబడినట్లుగా కూడా తెలుస్తుంది. ఈ దాడిలో ముగ్గురు పర్సన్స్ అక్కడ కొంచెం గాయాలైనట్లుగా కూడా మనకి తెలుస్తోంది. ప్రధానంగా ఈ దాడిలో అజయ్, అలాగే అభిషేక్ అంచన్, అలాగే సంతోష్ అనే వ్యక్తులపై 5 గంటల ప్రాంతంలో ధర్మస్థల అలాగే మంగళ రూట్లో అయితే ఈ రోజు దాడికి తెగబడినట్లుగా కూడా ఒక వర్గం మనకైతే సమాచారం అయితే అందుతోంది. ఈ నేపథ్యంలోనే అక్కడ ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నట్లుగా కూడా మనకి సమాచారం అందుతుంది. ఆలయ ప్రతిష్టను దెబ్బతీస్తున్నారంటూ కూడా కొంతమంది ఒక వర్గం అయితే మీడియా ప్రతినిధులపై అక్కడ దాడి చేసినట్లుగా కూడా మనకి తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే అక్కడ 144 సెక్షన్ కూడా అమలవుతున్నట్లుగా అయితే మనకి breaking news లో సమాచారం అందుతోంది.